హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మనసున్న మాస్టారు మడత శ్రీనివాస్, సమయ పాలనకే మొదటి ప్రాధాన్యం, అసాధారణ విద్యావేత్తగా గుర్తింపు, సమాజ సేవకు గణనీయమైన కృషి, వరించిన అవార్డులు, సత్కారాలు. ఏదైతే ఆ మనసున్న మాస్టారు మడత శ్రీనివాస్ అన్నట్టు ఎంతో మంది విద్యార్థులకు విద్యను బోధించినటువంటి గురువు గారు కాబట్టి ఆ విద్యార్థులు కూడా ఈనాడు ఉన్నత స్థానంలో ఉన్నారు. ఆ ఉపాధ్యాయుడిని ఖచ్చితంగా అందరూ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఈ ఉపాధ్యాయులు బోధించినటువంటి విద్యతోనే వారి నాడు మంచి ఉన్నత స్థానాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, ఉన్నటువంటి మంచి హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తుంటారు. కాబట్టి మనం గురువులను ఎప్పుడు గౌరవించుకోవాలి. గురువుల వల్లనే మనం ఈనాడు ఈ పొజిషన్లలో మంచి మంచి స్థానాల్లో, ఉద్యోగాల్లో, అబ్రాడ్ కంట్రీస్లలో డ్యూటీలు చేస్తున్నామంటే అదంతా మన తల్లి తండ్రి తర్వాత మన గురువుల పుణ్యమే అని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి మన వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా మన గురువు గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఇదే విధంగా సో రిటైర్మెంట్ అయినా సరే కానీ ఎంతోమంది విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఉండి మరికొన్ని మంచి మంచి కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పేసి సమాజ సేవకు గణనీయమైనటువంటి కృషి అన్నట్టు మనం చూసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి గురువులను మనం గౌరవించుకునే విధంగా ఉండాలని కోరుతూ ఉన్నాం. హైటెక్ వ్యభిచార ముఠా గుట్టురట్టు, టాస్క్ ఫోర్స్ దాడుల్లో వెలుగులోకి, పోలీసుల అదుపులో మహిళ, ముగ్గురు వీటిలు అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే ఇల్లీగల్గా మన ఉన్నటువంటి కార్యకలాపాలు కొనసాగిస్తూ టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. సో మీ లోకల్ ఏరియాస్లలో కూడా ఈ విధమైనటువంటి ఘటనలు ఏమైనా జరుగుతుంటే సో ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుంటుంది కాబట్టి ఖచ్చితంగా పట్టియాలి, పోలీసులకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. రాజకీయ ప్రతీకారమే ఆ నేషనల్ హెరాల్డ్ కేసు బూటకం, పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య అన్నట్టు ఇక కావ్యక్క గారు చెప్తున్నది ఇదంతా రాజకీయ ప్రతీకారమే అన్నట్టుగా. ఈ రాజకీయ ప్రతీకారమా, వాళ్ళు నిజంగా కార్యకలాపాలకి పాల్పడ్డారు అవినీతికి, అంతా ఈడీ తెలుస్తుంది అక్క. నగరంలో దారుణం, ఆ 3 ఏళ్ల చిన్నారిపై లైంగిక దాడికి యత్నం. వరంగల్ నగరంలో దారుణం చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్కు చెందిన యువకుడు రంజాన్ కూలీ పనులు కోసం గిర్మాజీపేటకు వచ్చి అద్దెకు ఉంటున్నాడు. అతడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే పక్కనే ఉన్న 3 ఏళ్ల బాలికపై అతడి కన్ను పడింది. గురువారం ఎవరు లేని సమయంలో ఆ బాలికపై లైంగిక దాడికి యత్నించారు. యువకుడు చేస్తున్న పనితో బాలిక భయాందోళనకు గురై ఏడవడంతో స్థానికులు అక్కడకు చేరుకుని ఆ రంజాన్ని పట్టుకొని చితకబాదారు. అనంతరం ఆ వ్యక్తిని పోలీసులకు అప్పగించారు. నిందితుడిపై ఫోక్సో అత్యాచారంతో పాటు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అవసరం ఆరా నాయన, పెళ్ళయింది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. ఈ చిన్న పిల్ల నీకు బిడ్డలక్క కనిపించలేదా? నీ పిల్లలక్క కనిపించలేదా? సిగ్గు శరం ఉండాలి ఏమన్నా, పిల్ల జీవితం నాశనం చేయండి. ఇటువంటివన్నీ ఉరి తీయాలి. ఉరి తీస్తే ఇంకొకరు చేయకుండా ఉంటుందన్నమాట.
అప్పుడు వెలమలు, ఇప్పుడు రెడ్లు. ఆ ప్రభుత్వంలో వారిదే పెత్తనం. పప్పు బెల్లాల పదవుల పంపిణీ. రాష్ట్రంలోని 47 ఉన్నత పదవులు రెడ్లకే. ప్రశ్నార్థకంగా రాహుల్ ప్రకటించిన సమన్యాయం. కామారెడ్డి డిక్లరేషన్ బూటకమా అంటూ ప్రశ్న. బీసీ సమాజం మేలుకోవాలంటూ పిలుపు. వాస్తవం ఇది. ఒకప్పుడేమో ఇక వాళ్ళ రావులను నచ్చింది చంద్రశేఖర్ రావు, కేటీఆర్ రావు, ఉన్నటువంటి హరీష్ రావు, కవితారావు, వీళ్ళని నడిచింది హవా. వీళ్ళు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఏది చూస్తే అది రిజర్వేషన్లు, బీసీలకు అన్యాయం చేసి రిజర్వేషన్లు డిక్లేర్ చేసుడు, స్థానిక సంస్థలలో మైనస్ చేసుడు, బీసీ ప్రజలను విస్మరించరు. ఇప్పుడేమో మళ్ళీ బీసీ నినాదం ఎత్తుకున్నారు అనమాట. ఓట్ల కోసం మళ్ళీ గద్దెనెక్కాలి కదా. ఇప్పుడు ఏమో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమో మొత్తం రెడ్లకే ఇది చేస్తుంది అనమాట. అరే నిరుపేదల రెడ్లు కూడాను ఆ పిల్లలకు మాత్రం అవకాశాలు దక్కుతలేవు. తెలంగాణలో ప్రజా పాలన కాదు రెడ్ల పాలన సాగుతుందని ప్రచారం కొనసాగుతుంది. ఆ 10 ఏళ్ల పాటు రాష్ట్రంలో వెలమ పాలన కొనసాగగా ప్రస్తుతం రెడ్ల రాజ్యం నడుస్తుంది అన్నట్టు. మంత్రిత్వ శాఖలు ఎంతమందికి ఇస్తారు ముఖ్యమంత్రి గారు రెడ్లకి? ఇతర కమ్యూనిటీ వాళ్ళు లేరా? ఇతరులు ఓట్లే లేదా మీకు? బీసీ ప్రజలు కానీ, ఎస్సీ ప్రజలు కానీ, ఎస్టీ ప్రజలు కానీ మొత్తం రెడ్లను తీసుకొచ్చి నింపేసినాము మంత్రి శాఖల. ఏదో ఎవరన్నా ఏమైనా అంటారని చెప్పేసి అదొకటి అదొకటి ఇచ్చి కూర్చున్నారు అనమాట. తెలంగాణలో 47 అత్యున్నత పదవులను వారికే కట్టబెట్టారని వార్త వాట్సాప్లలో చక్కర్లు కొడుతుంది. ఒకవైపు కులగణనకు మేమే పేటెంట్లమని చెప్పుకుంటూనే ఆ ముఖ్యమైన పదవులన్నీ రెడ్లకే కట్టబెడుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. BC, SC, SC, ST, minority ఓట్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నత పదవులను మాత్రం అగ్రవర్ణాల వారికే కట్టబెట్టడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. 10% కూడా లేని రెడ్లకు పప్పు బెల్లాల పదవులు కట్టబెడుతూ 56.33% ఉన్న బీసీలకు మాత్రం మొండి చేయి చూపుతున్నారు. బీసీ వర్గాలకు అరకొర పదవులపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇప్పటికైనా బీసీ సమాజం మేల్కోవాలన్న వాదన బలంగా వినిపిస్తుంది. ఎదిరించి సాధించుకోవాలన్న కసి వారిలో పెరుగుతుంది. ఓ బీసీ మేలుకో రాజ్యాన్ని ఏలుకో అన్న నినాదాన్ని బలంగా బీసీలోకి తీసుకుపోతున్నారు. మన ఓటు మనకే, మన పదవులు మనకే అంటూ నినాదిస్తున్నారు. లేకుంటే భవిష్యత్ అంధకారం అవుతుందన్న వాదన బీసీలో బలంగా వినిపిస్తుంది. వాస్తవం ఇది. ఇది ఖచ్చితంగా బీసీల ఉద్యమం కొనసాగుతుంది. మా ఓటు మాకే, మేమెంతో మాకంత అన్నట్టు ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి వచ్చేటటువంటి ఎలక్షన్స్లో ఖచ్చితంగా ప్రజలంతా రాజకీయ నాయకులకు బుద్ధి చెప్తారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పై ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.